విషపూరిత పాములు అనేకసార్లు కాటు వేసిన తర్వాత కూడా ఓ మనిషి బతికే ఉన్నాడని మీరు ఊహించగలరా? తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. కాకులు దూరని భయంకరమైన అమెజాన్ అడవి లోతులలో ఒక అమ్మాయి ఒంటరిగా నివసించింది. చెప్పులు లేకుండా, ఆకులను లతలను బట్టలుగా ధరించి, నిశ్శబ్దంగా, దాదాపు కనిపించకుండా. ఆమె కళ్ళు రహస్యాలను దాచిపెట్టాయి మరియు ఆమె ఉనికికి పక్షులు చెల్లాచెదురు అవుతూ ఉంటాయి. కానీ అత్యంత వింతైన విషయం ఏమిటి? పాములు. ఆమె వాటికి భయపడలేదు. వాటిని ఆమె అనుసరించింది. ఒకరోజు ఆమె ఒక విష పామును మెల్లగా ఎత్తి తన పెదవుల దగ్గర ఉంచింది. పాము కుట్టింది ఆమె నాలుకపైనే. ఆమె కదలలేదు. బదులుగా ఆమె నవ్వింది, విషం ఆమెకు బలాన్ని ఇచ్చినట్లుగా. రోజులు నెలలుగా మారాయి. మరిన్ని పాములు వచ్చాయి, మరిన్ని కాట్లు వేశాయి. ఆమె ప్రతి ఒక్క పాము కోరలను ఆమె నాలుకలోకి చొప్పించింది. నూట ఇరవై ఒక కాటు నాటికి ఆమె చర్మం నీలంగా మారింది, మెరిసిపోయింది మరియు ఆమె రక్తం ఇకపై సాధారణం కాదు. రెండు సంవత్సరాల తర్వాత అటవీ సంపదపై ప్రయోగాలు చేసే క్రమంలో శాస్త్రవేత్తలు పాముల మధ్య ఉన్న ఆమె వారికి తారసపడింది. అది చూసి నిర్ఘాంతపోయారు. అక్కడ ఆమె ప్రశాంతంగా, సజీవంగా నాగుపాములతో ఆడుకుంటూ ఉంది. ఎవరూ ఆమెపై దాడి చేయలేదు. ఆమె ఇప్పుడు వారి ప్రపంచంలో భాగం. ప్రయోగశాలలో ఆమె రక్తం అసాధ్యమైన విషయాన్ని వెల్లడించింది. ఆమె కణాలు విషంతో కలిసిపోయాయి. ఆమె విషాలను ప్రతిఘటించలేదు. ఆమె వాటిని ఆలింగనం చేసుకుంది. ఆమె డిఎన్ఏ ఇంతకు ముందెన్నడూ చూడనిదిగా పరివర్తన చెందింది. ఆమె విషబాధితురాలు కాదు. ఆమె ఒక సజీవ నివారణగా మారింది. శాస్త్రానికి తెలిసిన ప్రతి పాము కాటుకు రోగనిరోధక శక్తి కలిగిన కొత్త జాతి. వారు దానిని సర్పెంటైన్ సింబయాసిస్ ఎఫెక్ట్ అని పిలిచారు. ఆమె పరిస్థితిని ఇలా వర్గీకరించారు. సర్పెంటైన్ సింబయాసిస్ ఎఫెక్ట్: ఇక్కడ విషం హోస్ట్ను, అంటే ఆ బాలికను నాశనం చేయదు, కానీ దానిని పునర్నిర్మిస్తుంది. శాస్త్రవేత్తలు ఆమె డిఎన్ఏ కొత్త రకం యాంటీ విషానికి కీలకం అని నమ్ముతారు. ఇంజెక్షన్ లేవు, కేవలం పునరుత్పత్తి. వారు తమ పరిశోధనను పూర్తి చేసే లోపే ఆమె మరోసారి అడవిలోకి అదృశ్యమైంది. ఆమె ఇంకా అక్కడే ఉందని కొందరు అంటున్నారు. ఆమె రక్తంలో మనిషికి తెలిసిన అత్యంత ప్రాణాంతకమైన విషాల నుండి బయటపడే రహస్యం ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో థ్రిల్లింగ్ వీడియోల కోసం.